అట్లే మన దేశాన్ని కూడా కాపాడుకోవచ్చు. మనం మన ఇంటి గుల్ఫామ్ ఏదో వేరే కాదు, ఇక్కడ లోకల్ మనం ఏమంటాం గుల్ఫామ్. ఆ గుల్ఫామ్
ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. ఇట్లాంటి అన్ని పాడు బుద్ధులు వస్తాయి. అందుకే ఈ మాదక ద్రవ్యాలయాన్ని మనము నిర్మూలించుకొని ఉంటేనే బాగుంటది, వాడకుంటేనే బాగుంటది. ఓకేనా? అర్థమైందా కొంతమంది నేను చెప్పింది? అవునా? అర్థమైందా? అందరు కూడా కొద్దిగా తాగకండి, ఆ గుట్కాలు తంబాకు తినకండి. మన ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకుందాము. ఆరోగ్యమే మహాభాగ్యం. అవునా? ఆరోగ్యమే మహాభాగ్యం. Okay, thank you sir. ఆ చాయ్ తాగి ఆ సిగరెట్లు పట్టే బదులు ఒక పది నిమిషాలు ఇట్లా దేనికి దీనికి, అవునా? అప్పుడు అందరు మాట్లాడించుకుంటారు.
ప్రోగ్రాం పెట్టడానికి పెట్టినందుకు ఏసీపీ సార్ గారికి, డిపార్ట్మెంట్ అందరికీ మా ఊరి తరఫున, గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు.
అయిపోయింది. ఈ అత్యాచారాలు అనేది దేనితోనే అవుతున్నాయి? అమ్మో మేడం సిగరెట్లు పడితే నాకు ఉందా? కాదు, మీరు కళ్ళు తాగుతారా, ఇంకా ఇంకేమైనా తింటుండ్రా, గుట్కాలు తింటుండ్రా? పిల్లలు ఏం చేస్తున్నారు? అవన్నీ కావాలంటే దొంగతనాలు చేస్తున్నారు. తెలుసా మీకు? చాలా మంది పిల్లలు ఇప్పుడు కాలేజీ పిల్లలు ఉంటారు, ఇంట్లో డబ్బులు లేకపోయి చేయలేదనుకో, వాళ్ళు మందులకు, గుట్కాలకు, తంబాకులకు, ప్రతి ఒక్క దగ్గర కళ్ళు, ఆ తంబాకు, గుట్కాలు. ఆ కళ్ళు ఎట్లా తయారు చేస్తున్నారు చూసిరా? కళ్ళు ఈత కళ్ళు తక్కువ అంటే ఏంది తెలుసా? మొత్తం మందు. మీకు నిద్ర వస్తుంది, ఏమనుకుంటారు? అరే పని పోయి పోయి వచ్చిన.
విలేజ్ గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళా సోదరిమణులకు, పోలీసు మిత్రులకు, ప్రత్యేకంగా పత్రికా విలేకరులు
ఈరోజు మన నార్కోటిక్ డ్రగ్స్ కంట్రోల్ బ్యూరో నుంచి వచ్చి మనకు.
పడేది కూడా ఇప్పుడు ఈ నార్కోటిక్ బ్యూరోలో, నార్కోటిక్ యాక్ట్లో ఉంది. అంత సివియర్ పనిష్మెంట్ ఉంది. కానీ మీకు అవగాహన కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎస్పెషల్లీ ఆడవాళ్లకు, తల్లులకు, కొంతమందికి ఈ కళ్ళులో చాలా జరుగుతున్న నష్టం. వారందరూ కూడా మేము ఇక్కడికి వచ్చి చెప్పగలిగితే మీకు తెలుసుకుంటారని చెప్పేసి ఈ రోజు మీకు ఇంత దూరం వచ్చి మీకు అందరూ తెలియపరుస్తున్నాను. దయచేసి మీ ప్రాంతాన్ని మన తెలంగాణ ప్రభుత్వం కూడా డ్రగ్ రహిత సీఎం గారు కూడా ప్రతిసారి కూడా అంటున్నారు. ఎందుకంటే మన చాలా రాష్ట్రాల్లో, మన పంజాబ్ రాష్ట్రం ఈ రోజు చాలా మంది చేయి దాటిపోయింది. చాలా మంది యువకులు అంతా కూడా ఆ ఉన్నత వర్గాలకు చెందిన యువకులు మొత్తం నిర్వీర్యం అయిపోయారు. వాళ్ళ పూర్తిగా కుటుంబాలే నాశనం అయిపోయినాయి. అటువంటి పరిస్థితి మన రాష్ట్రానికి కూడా రాకూడదు, మన ప్రాంతానికి కూడా రాకూడదు ఉద్దేశంతో ప్రభుత్వం ఒక నార్కోటిక్ బ్యూరో, ఒక పోలీసు వ్యవస్థకు పూర్తిగా అధికారాలు ఇచ్చి ఈరోజు మీ ముందుకు మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. దయచేసి మీరు వినియోగించుకోండి. దయచేసి కేసులు ఈ డ్రగ్స్ మహమ్మారికి వ్యతిరేకంగా మీ ప్రాంతాన్ని, ఎస్పెషల్లీ మీ చేపూరు అంటే ఒక్కొక్కరు ఎవరి వాళ్ళు నియంత్రణ చేసుకున్నప్పుడే సక్సెస్ అవుతారు. ఫస్ట్ మీ ప్రాంతం, మీ విలేజ్, మీ మండలం, మీ జిల్లా మంచిగా ఉంటుంది అంటే అట్లనే స్టేట్, రాష్ట్రం కూడా, దేశం కూడా డ్రగ్ రహిత ప్రాంతంగా మారడానికి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను హైదరాబాద్లో ఉంటాను. నార్కోటిక్ బ్యూరో అనేది స్థాపించడం జరిగింది. హెడ్ ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది. అక్కడి నుంచి ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. కారణం ఏంటంటే గత నెల రోజుల క్రితం మన ఓల్డ్ నిజామాబాద్ అనుకుంటా, అది కామారెడ్డి బాన్సువాడ విలేజ్లో ఈవినింగ్ దగ్గర దగ్గర అరవై నుంచి డెబ్బై మంది కళ్ళు తాగి అస్వస్థ గురయ్యి అనారోగ్యానికి గురయ్యి హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యడం జరిగింది. ఈ యొక్క సమాచారం తెలుసుకొని మేము అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూస్తే అందరూ కూడా యంగ్ పీపుల్, మహిళలు, యువకులు, ముసలి వాళ్ళందరూ కూడా ఏజ్ పీపుల్ వచ్చేసి వాళ్ళు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా వచ్చి వీళ్ళని ఎగ్జామిన్ చేస్తే డాక్టర్లు అందరూ చెప్తున్నారు. డాక్టర్ మెడికల్ ఆఫీసర్స్ ఎవరైతే టీమ్ ఆఫ్ డాక్టర్స్ వీళ్ళందరినీ ఎగ్జామిన్ చేస్తాం, వాళ్ళందరూ మాట్లాడుతుంది ఏంటంటే ఈ యొక్క కళ్ళు, ఈ టాడీ అనేది ఇక్కడ ఆచారం ఎవరు అందరు ఇప్పుడు ఇందాక అన్నట్టు మెడికల్ ఆఫీసర్ మేడం చాలా బాగా చెప్పారు. ఏదో పని చేసి వచ్చేసి అలసిపోతుంది, నిద్ర వస్తుంది అనే ఉద్దేశంతో ఏదో తాగుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. అది మీరు ఇందాకంటే అలసిపోతే అలసిపోయి పడుకోవట్లేదు, అది ఒక మత్తు ఆల్ఫో. ఈ కళ్ళు అనేది ఒరిజినల్ కళ్ళు అనేది అసలు ఎక్కడా లేనే లేదు ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో. ఈ కళ్ళుని మొత్తాన్ని కూడా ఆల్ఫోజోలం అనే మత్తు మందు కలిపేసి తయారు చేస్తున్నారు. వెనక ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఎక్కడో ఉండేదేమో కానీ ఇప్పుడు ఆ కళ్ళు అనేది అక్కడ కళ్ళు అనేది ఒరిజినల్ కళ్ళు అనేది లేదు. ఆచార వాళ్ళ మూఢనమ్మకాలతో వాళ్ళ అపోహ పడేసి కొంత తాగుతున్నారు. నిజమేనమ్మా? నిజమే కదా. ఈ డాక్టర్స్ ఈ కలెక్టర్ గారితో ఎన్కార్డ్ మీటింగ్స్లలో కూడా మేము చెప్తున్నారు ఈ మెడికల్ ఆఫీసర్స్, వీళ్ళు హాస్పిటల్లో ఫ్రీ డెలివరీ అవుతుందని చెప్పేసి వాళ్ళకు వచ్చేసి అడ్మిట్ అవుతున్నప్పుడు వాళ్ళకు పిల్లలు పుట్టే అదే మన ఆపరేషన్ డెలివరీ పరిస్థితులలో సర్కమ్స్టాన్స్లలో వాళ్ళ డెలివరీ చేయడం కష్టంగా ఉన్నది. వాళ్ళ కష్టమైనప్పుడు వాళ్ళకు సిజేరియన్ ఆపరేషన్ చేయాల్సి వస్తే వాళ్ళకు మత్తు మందు ఎక్కించడానికి అనస్థీషియా ఎక్కిస్తారు కదా, అనస్థీషియానే పనిచేయట్లేదు. అంటే వాళ్ళకి ఎలా మత్తు మందు మత్తు అనేది వాళ్ళకి అలవాటు పడి ఉన్నారు కాబట్టి ఎప్పటి నుంచో తాగడం అలవాటు పడి ఉన్నారు కాబట్టి మత్తు మత్తే ఇంజక్షనే పనిచేయనప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది, చాలా కష్టమైన ఉంటుంది. ఇక అదే విధంగా చేసి సరే చేసి ఉంటుంది. తర్వాత దాని తర్వాత ఈ ఆల్ఫోజోలంతో అడిక్ట్ అయిన వాళ్ళ పిల్లలు ఎట్లుంటారు అంటే చాలా వాళ్ళ అనారోగ్యంతో పుడతారు వాళ్ళు.
మీరందరూ అనుకుంటున్నారు మేము ఆరోగ్యంగానే పుట్టిండ్రు మీరందరూ, కానీ వారు పుట్టే పిల్లలు ఈ కళ్ళు తాగుతున్న అలవాటు తీవ్రమైనది. దీన్ని తీసుకొని తాగటం అలవాటు చేసుకొని కొంతమంది పిల్లలు సినిమాలు చూసో లేకుంటే ఎక్కడెక్కడ ఫ్రెండ్స్ అలవాటు చేసుకోను ఏదో ఎంజాయ్ అని చెప్పేసి ఈ చిన్నగా అలవాటు పడుతున్నారు. ఒకసారి దమ్ము కొడదాము, ఒకసారి చేద్దామని చెప్పేసి ఈ డ్రగ్స్ గాంజాకు అలవాటు పడితే ఇందాక మన డిఎస్పీ గారు కూడా చెప్పారు, అన్న తమ్ముడు అక్క చెల్లెలు ఏం కూడా తెలవని పరిస్థితిలో ఉంటుంది. రీసెంట్గా మీరందరూ ఒక ఇరవై ఒక నెల రెండు నెలల క్రితం చూస్తూ ఉంటారు, ఒకటి పటాన్ చెరువు దగ్గర తెల్లాపూర్లో కోట్ల ఆస్తున్న కుటుంబం, కొడుకు ఒక్కడే గారాబంగా పెంచుకున్న కొడుకు తల్లిని ఈ గాంజాకి డ్రగ్స్కి అలవాటు పడేసి తల్లిని ఘోరంగా చంపేశాడు. ఎట్లా చంపిండంటే కూడా కత్తి తీసుకొని కత్తి రెండు నాలుగైదు సార్లు పొడిస్తే తండ్రి గట్టిగా పట్టుకొని లాక్కొని ఆ కత్తి తీసుకొని వెళ్ళిపోతే ఇక భయపడి కత్తి లాక్కొని వెళ్ళిపోయిన తర్వాత ఇంకో కత్తి తీసుకొచ్చి మళ్ళీ కత్తి తండ్రి బయటకు పోయిన తర్వాత తల్లిని ఇంకొక ఇరవై సార్లు పొడిచాడు. దగ్గర దగ్గర ముప్పై సార్లు పొడిచింది. ఆన్లైన్లో కత్తులు ఆర్డర్ తెచ్చుకొని ఇంట్లో ఐదు కత్తులు పెట్టుకున్నాడు ఆ పిల్లగాడు. అట్లనే పంజాగుట్టలో మీరు అందరూ చూస్తుంటారు, ఒక మనవడు ఫారెన్ నుంచి వచ్చేసి ఒక మనవడు తాతని ఆస్తి గురించి అని చెప్పి అతను కూడా డెబ్బై సార్లు కత్తితో దాడి చేసి చంపేసిండు. అట్లా చాలా చోట్ల ఇప్పుడు నర్సాపూర్ కానీ చుట్టుపక్కల చాలా చూస్తున్నాం ఈ గాంజా అలవాటు పడి తెలవని వాడిని కూడా రోడ్డు పైన మొన్న నర్సాపూర్ దగ్గర ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సాయంత్రం చీకటి పడే
ఇప్పుడు మన టిఎస్ న్యాబ్ నుంచి చిన్న మన యూత్ అంటే యువజన సంఘాలకి ఒక స్పోర్ట్స్ కిట్ మన సారు.
ఈరోజు Telangana anti narcotic bureau director Sandeep Shandilya గారి ఆదేశానుసారం మరియు నిజామాబాద్ కమిషనర్ సాయి చైతన్య గారు ఆధ్వర్యంలో ఈ యొక్క డ్రగ్ రహిత సమాజం నిర్మించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. ముఖ్యంగా ఈ రోజులలో టౌన్ ఈ యొక్క డ్రగ్ కల్చరు పబ్బులలో, సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్ నుండి చిన్న చిన్న పల్లెటూర్లు, గల్లీల వరకు వ్యాపించింది. ముఖ్యంగా యువత, పల్లెటూర్లలో ఉన్న యువత కూడా ఈరోజు డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. వాళ్ళ చిన్న చిన్న ఆలోచనతో ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ అనే ఒక సంతోషం అనే చిన్న అల్ప సంతోషం కొరకు తన అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దయచేసి ఒక్కసారి డ్రగ్స్ కి అలవాటు పడితే జీవితం తిరిగి చూడటానికి అవకాశం ఉండదు. ఈ డ్రగ్స్ కి అలవాటు పడి ఎన్నో నేరాలు చేస్తున్నారు. తల్లిదండ్రులకు, అన్నదమ్ములు, ఫ్రెండ్స్ అందరూ కూడా తారతమ్యాలు లేకుండా ఈ డ్రగ్స్ తో వాళ్ళ యొక్క నాడి వ్యవస్థ, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ వాళ్ళ చేతుల్లో ఉండదు. ఈ యొక్క అనాలోచనతో, ఆవేశంతో ఎన్నో నేరాలు చేస్తున్నారు. తన జీవితాన్ని నాశనం చేసుకోవడమే కాక ఇతరుల జీవితాలను కూడా నాశనం చేస్తున్నారు. దయచేసి అటువైపు వెళ్ళొద్దు. దయచేసి నిర్మాణాత్మక కార్యక్రమాలపై వెళ్ళాలి. వాళ్ళు స్పోర్ట్స్ లో, చదువులో రాణించాలనే ఉద్దేశంతో ఈరోజు స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. యువత, మన యువత దేశం, మన ప్రాంతం, మన దేశం యువత బాగున్నప్పుడే మన దేశం బాగుంటుంది. మన భారతదేశానికి వెన్నెముకే యువత. దయచేసి ఈ యువత పెడదారి పట్టొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒక పంజాబ్ రాష్ట్రంలో ఈరోజు యువత ఆల్రెడీ చాలా వరకు ఉన్నత వర్గాలకు చెందిన యువత నిర్వీర్యం అయిపోయింది. అట్లనే మిగతా ప్రాంతాలు కూడా వ్యాపించొద్దు అనే ఉద్దేశంతో ఈ రోజు మన మన తెలంగాణను రక్షించుకుందాం, మన యువతను రక్షించుకుందాం అనే ఆలోచనతో ఈ రోజు ముందుకు చేయడం జరుగుతుంది. అందరూ సహకరించాలని కోరుతున్నాం. Thank you so much.
కళ్ళు వద్దు, జీవితం వద్దు, కళ్ళు వద్దు, కల్తీ కళ్ళు వద్దు, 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 వద్దు.